పోలీసు యంత్రాంగం ఏం చేస్తూ ఉంది? డీజీపీ గారు ఏం చేస్తూ ఉన్నారు? ఇప్పటిదాకా ఈ అమ్మాయిల ఐడెంటిఫికేషన్ ఎందుకు జరగలేదు? నా మీద అటాక్లో కీలక పాత్ర వీళ్ళిద్దరిదే. వీళ్ళిద్దరే కావాల్సుకొని నన్ను హోల్డ్ చేసిర్రు. హోల్డ్ చేసినప్పుడు వాళ్ళు ఎవరు అనేది తేల్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది కదా పోలీస్ యంత్రాంగం మీద.
ఒక జర్నలిస్ట్పై దాడి జరిగితే ఇప్పటి వరకు పట్టించుకోవట్లేదు అంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏంది?
సామాన్యుడి మీద దాడి జరిగితే ఏంది పరిస్థితి?
సామాన్య పరిస్థితి ఏంటి?
ఇప్పటికీ కొల్లాపూర్లో ఒక సైనికుని చంపేసిర్రు. ఎన్నో ప్లేస్లలో దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆ దాడుల గురించి ఎవడు మాట్లాడడం కూడా మాట్లాడడం లేదు. ఈ విషయాల గురించి మనం ప్రస్తావిస్తూ ఉంటే కనీసం వీళ్ళ ఆచూకీ ఏందో కూడా తెలియదు. వీళ్ళిద్దరు అమ్మాయిలు, ఈ అమ్మాయిలు నోరు తెరిస్తే పచ్చిబూతులే ప్రసాద్. ఆ రోజైతే మనం దిగి మాట్లాడితే ఇక లకారాలు అకారాలు
ఉమ్. అంటే వాళ్ళ ప్లాన్ ఏంటంటే, వాళ్ళ టార్గెట్ ఏంటంటే, ఆ, నేను మీ వాళ్ళు వల్గర్గా మాట్లాడితే మీరు ఎక్కడ మిస్బిహేవ్ చేసి మాట్లాడతారో అని చెప్పేసి ఆ వీక్నెస్ తోటి ఏదైనా చేద్దామని ప్లాన్ తోటి ఉన్నారు.
రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం, రెచ్చిపోయి మనం ఎక్కడన్నా మిస్
కానీ
మరి ఎక్క ఏమైంది? ఎందుకు ఈ ఇద్దరు అమ్మాయిలను మీరు ఐడెంటిఫై చేయడం లేదు? పోలీసులు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. lb nagar ఏసీపీ గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ డీజీపీ గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లేదు మీరు కనుక్కోలేరు అంటారా? మేమే కనుక్కొని వాళ్ళ భాగవతం ఏంది, వాళ్ళు ఎవరు అనేది కూడా ముందు పెట్టేటువంటి సత్తా, ఆ క్యాపబుల్, ఆ కెపాసిటీ కూడా మా టీంకి ఉంటుంది. మేము పోతాం, వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి కూడా పోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కానీ చట్టాన్ని గౌరవిస్తూ ఉన్నాం, పోలీసులను గౌరవిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటిదాకా మేము పోలీసులకు ఎలాంటి అది చేయలేదు. కానీ నా మీద అటాక్ అయ్యి ఎప్పుడు జరిగితే ఇవాళకి, ఇవాళ ఏం వారము? సోమవారం.
సోమవారం పదమూడు రోజులు,
అంటే పోయిన బేస్త వారానికి మన బేస్త వారానికి వారం అయిపోయాయి.
వారం దాటిపోయింది.
ఇది అయిపోయిన తర్వాత ఇది నాలుగు ఐదు రోజులు, కనీసం పదకొండు పన్నెండు రోజులు ఇప్పటిదాకా కనీసం వాళ్ళు రెస్పాండ్ కాకపోవడం వల్ల ఏంది అసలు రీజన్ ఏంది?
పద్నాలుగు రోజులు, ఆల్మోస్ట్ పదమూడు పన్నెండు రోజులు
ఎవరిని దాచిపెడతా ఉన్నారు? ఇద్దరిని గుంజుకొస్తే, వీరిద్దరిని గుంజుకొచ్చి వీళ్ళ ఫోన్ డాటా, వీళ్ళ ఫో వీళ్ళ కాల్ డాటా, వీళ్ళు అసలు ఎవరు, ఈ ఈ పోరడు ఎవడు, ఈ పోరడు ఇట్లా ఎట్లా వస్తాడంటే, ఈ పోరడు నా దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లా అనుకుంటా, ఏమైంది ఏమైంది అనుకుంటూ వస్తే వాడు ఏం తెలియనట్టుగా ఇట్లా అనుకుంటూ వస్తా ఉంటే వేస్తూ ఉంటాడు ఫస్ట్.
ఏం తెలియనట్టుగా
ఉమ్.
వాడు వేయంగానే ఈ ఈ ఈ అబ్బాయి ఈ అబ్బాయి మన కారు ముందుకెళ్ళి వచ్చి కారు ఆపినోడు,
అవును అవును,
కార్పే ప్రయత్నం చేస్తాం.
కారు ఆపినోడు వీడు, వీని చేతికి కడెం కూడా ఉంటుంది గట్టిగా, వాడు కడెంతో గుద్దిందా ఈడ
వీళ్ళిద్దరే
బండి మీద దించిపోయింది కూడా వీళ్ళిద్దరే.
వీళ్ళిద్దరే.
వీళ్ళిద్దరే
అయితే ఏది మనం ఈ ఈ దీంట్లో ఆహా
వీడు సార్ ఏమైతుందంటే ఆ రెడ్ రెడ్ టీ షర్ట్ వాడు ఉండా, వాడు ఏం చేస్తాడంటే ఆడ దింపిండు కదా, దింపి ముందుకు వస్తారు. ముందుకు వచ్చి వాళ్ళిద్దరు ముందుకు వచ్చి ఈ నుంచి సిగ్నల్ ఇస్తారు. ఇక ఇచ్చి మీరు బయలుదేరి అన్నప్పుడు మనోడు మీకు అడ్డం, మీ కారుతో.
ఇంకో ఈ రెండు స్కూటీల మీద ఉన్నది కూడా వాళ్ళిద్దరే.
వాళ్ళిద్దరే.
అసలు ఎందుకు వాళ్ళకంత ప్లానింగ్ ఎందుకు చేయాల్సి వచ్చింది?